ఒకప్పటి రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్ అంటే ఆయనే గుర్తుకొచ్చేవారు. ప్రత్యర్థులతో పాటు సొంత వారిని కూడా తన టాలెంట్తో చుక్కలు చూపించేవారు. ఎవరైనా సరే ఇబ్బంది పెట్టడంలో ఆయనకు ప్రత్యేకమైన పేరుంది. ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా వెలుగు వెలిగిన ఆ సూపర్ సీనియర్ రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిందట. అన్నీ ఇచ్చినా పార్టీని వదిలి అధికారంలోకి వస్తుందనే అంచనాతో మరో పార్టీలో చేరిపోయారు. సీన్ కట్ చేస్తే ఆయన చేరిన పార్టీ ప్రతిపక్షంలో ఉండేసరికి దిక్కుతోచని స్థితిలో పడ్డారనే టాక్ వినిపిస్తోంది. ఇదే విషయం ఆయనకు తీవ్రమైన మనోవేదన కలిగిస్తోందట. అంతేకాదు, ఆ పార్టీలో చేరి తప్పు చేశానా అని మదన పడుతున్నారట. మరి ఎవరా మాజీ మంత్రి, దురదృష్టం వెంటాడుతున్న ఆ సూపర్ సీనియర్ ఎవరు?
నాగం జనార్దన్ రెడ్డి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ పరిచయం అక్కర్లేని పేరు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో నాగర్ కర్నూలు నియోజకవర్గం అంటే నాగం, నాగం అంటే నాగర్ కర్నూల్ అనే పరిస్థితి ఉండేది. ఉమ్మడి రాష్ట్రంలో టీడీపీ హయాంలో తిరుగులేని నేతగా ఎదిగిన ఆయన ప్రస్తుత రాజకీయ జీవితంలో పరాభవం తప్పని స్థితిని తనకు తానే కల్పించుకున్నారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. సన్నిహితులు, శ్రేయోభిలాషులు చేసిన సూచనలు పెడచెవిన పెట్టి రాజకీయ పోరులో రగిలిన పగలో తనకు తానే ఆత్మాహుతికి పాల్పడ్డాడన్న అభివర్ణనలు రాజకీయ వర్గాల నుంచే కాక సామాన్యుల్లోనూ వినిపిస్తుండడం విశేషం. అసెంబ్లీ టైగర్గా పేరున్న నాగం జనార్దన్ రెడ్డి సుదీర్ఘకాలం పాటు నాగర్ కర్నూలు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేశారు. ఉద్యమ సమయంలో ఉస్మానియా క్యాంపస్లో జరిగిన దాడి తర్వాత తెలంగాణ కోసం టీడీపీ అధినేతతో విభేదించి పార్టీకి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. తన రాజకీయ ఆమోదం కోసం అసెంబ్లీలో బైఠాయించిన మొండిఘటం నాగం జనార్దన్ రెడ్డి. ఆ తర్వాత తెలంగాణ నగారా పార్టీ స్థాపించి తెలంగాణ రాష్ట్రం కోసం బలిదానాలు వద్దు, కొట్లాడి తెచ్చుకుందామంటూ భరోసా యాత్ర నిర్వహించారు. తిరిగి 2011 నాగర్ కర్నూలు ఉప ఎన్నికల్లో స్వతంత్రుడిగా పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత నాగం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం బీజేపీలో చేరారు. తెలంగాణ ఏర్పాటు తర్వాత కేసీఆర్ అవినీతిపై ఒంటరి పోరాటం చేసి ప్రభుత్వ అక్రమాలపై కోర్టులో కేసులు వేశారు. బీజేపీలో కొనసాగుతున్న నాగంకు గౌరవం తగ్గకుండా ఆ పార్టీ 2014లో మహబూబ్నగర్ ఎంపీగా నాగంకు, నాగర్ కర్నూలు ఎమ్మెల్యే అభ్యర్థిగా కుమారుడు డాక్టర్ శశిధర్ రెడ్డికి టికెట్ ఇచ్చారు. రెండు నియోజకవర్గాల్లో ఊహించని ఫలితాలతో నాగం జనార్దన్ రెడ్డి, ఆయన కొడుకు శశిధర్ రెడ్డి ఓడిపోయారు. ఈ ఓటములు ఆయన రాజకీయ జీవితాన్నే అతపాతాళానికి తొక్కేశాయి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరోవైపు నాగర్ కర్నూలు నియోజకవర్గంలో అప్పటికే నాగం జనార్దన్ రెడ్డి, కూచుకుల్ల దామోదర్ రెడ్డి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా రాజకీయ పోరు కొనసాగింది. నియోజకవర్గంలో పట్టు సాధించేందుకు ఒకరిపై ఒకరు రాజకీయ వ్యూహాలు రచించుకున్నారు. అప్పటికే బీఆర్ఎస్లో చేరి ఎమ్మెల్యేగా టికెట్ తెచ్చుకున్న మర్రి జనార్దన్ రెడ్డి ఆ అవకాశాన్ని తనకు అనుకూలంగా మార్చుకున్నారు. పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చినట్టు నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఇద్దరిని ఓడించి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా జనార్దన్ రెడ్డి గెలుపొందారు. ఎమ్మెల్యేగా గెలిచిన మర్రి జనార్దన్ రెడ్డి నియోజకవర్గంలో బలగాన్ని పెంచుకొని తిరుగులేని నాయకుడిగా నాగర్ కర్నూలును తన కంట్రోల్లో పెట్టుకున్నారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో మర్రిని ఎదుర్కొనేందుకు బద్ధశత్రువులైన నాగం, కూచుకుల్లా కలిసికట్టుగా వ్యవహరించి మంచి ఫలితాలు సాధించడం విశేషం. ఆ తర్వాత బీజేపీలో పసుగక పార్టీకి రాజీనామా చేసిన నాగం వయసు మీద పడడం, పదవులకు దూరంగా ఉండడంతో ఎలాగైనా ఒక్కసారైనా ఎమ్మెల్యేగా గెలుపొంది గౌరవప్రదమైన రిటైర్మెంట్ తీసుకుంటానని పలుమార్లు ప్రెస్ మీట్లలో ప్రకటిస్తూ వచ్చారు. అయినా కూడా ఆయన అనుకున్న గౌరవపూర్వకమైన రిటైర్మెంట్ మాత్రం దక్కలేదు. 2018 అసెంబ్లీ ఎన్నికల వేళ అంది వచ్చిన అవకాశంగా కాంగ్రెస్లో చేరి నాగర్ కర్నూలు అసెంబ్లీ టికెట్ తెచ్చుకున్నారు నాగం. కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఎలాగైనా గెలవాలి అనుకున్న నాగంకు మళ్లీ పరిస్థితి మొదటికే వచ్చింది. నాగం జనార్దన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడంతో అప్పటికే రాజకీయ శత్రువులుగా ఉన్న కూచుకుల్ల కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బేషరతుగా బీఆర్ఎస్కు మద్దతిచ్చి నాగంను ఓడించారు. ఓడిన నాగం కాంగ్రెస్ పార్టీలోనే గడిచిన అసెంబ్లీ ఎన్నికల వరకు కొనసాగుతూ వచ్చారు. ఇక నాగంను విభేదించి బీఆర్ఎస్లో చేరిన కూచుకుల్ల దామోదర్ రెడ్డి మహబూబ్ నగర్ ఎమ్మెల్సీగా కొనసాగారు. కొన్ని రోజులకు బీఆర్ఎస్లో తనకు సరైన గౌరవం దక్కడం లేదని 2023 ఎన్నికలకు ముందు తన కొడుకు రాజేష్ రెడ్డిని ప్రత్యక్ష రాజకీయాల్లోకి దింపి ప్రజల్లో ఇమేజ్ సంపాదించుకోవడంలో సఫలమయ్యారు. గడిచిన ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి తన కొడుకును ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టేందుకు కూచుకుల్ల పావులు కదిపారు. అయితే అప్పటికే పార్టీలో ఉండి టికెట్ కోసం ఆశపడిన నాగం జనార్దన్ రెడ్డి కూచుకుళ్లకు కాంగ్రెస్ సపోర్టు చేయకూడదని అధిష్టానం దగ్గర ఫిర్యాదు చేశారు. అయితే సర్వే రిపోర్టుల ఆధారంగా ఊహించని పరిణామాల నేపథ్యంలో నాగం కుమారుడి కన్నా కూచుకుల్ల కుమారుడు రాజేష్ రెడ్డికే గెలుపు అవకాశాలు మెండుగా ఉన్నాయంటూ కాంగ్రెస్ పార్టీ టికెట్ రాజేష్ రెడ్డికి కేటాయించి నాగంకు షాక్ ఇచ్చింది. ఈ పరిణామం ఆ ఇద్దరి మధ్యన గ్యాప్ మరింత పెంచినప్పటికీ నియోజకవర్గంలో పాతుకుపోయిన బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డిని ఓడించాలంటే నాగం కూచుకుల్ల ఒకటైతేనే సాధ్యమని కూచుకుల్ల నాగం క్యాడర్ ఆశించింది. దానికి తగ్గట్టుగానే కాంగ్రెస్ అధిష్టానం నాగం జనార్దన్ రెడ్డికి గౌరవమైన స్థానం ఇస్తామని చెప్పడంతో పాటు బరిలో ఉన్న కూచుకుళ్లను సపోర్టు చేయాలని అధిష్టానం సూచించింది. అయితే అధిష్టానం నిర్ణయాన్ని నాగం లైట్గా తీసుకోవడంతో పాపం నాగం రాజకీయ భవితవ్యం అంధకారంలో పడినట్టయింది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్ దక్కకపోయినా నాగం పార్టీలోనే ఉండాలని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయం మేరకు కూచుకుల్ల గెలుపు కోసం కృషి చేయాలని ఆయన అనుచర వర్గం చేసిన ఒత్తిళ్లను నాగం పక్కన పడేశారు. దశాబ్ద కాలంగా కేసీఆర్ను దూషిస్తూ బీఆర్ఎస్ ప్రభుత్వ అక్రమాలపై కోర్టులో కేసులు వేస్తూ వచ్చిన నాగం జనార్దన్ రెడ్డి సడన్గా రూటు మార్చి కేసీఆర్ మర్రి జనార్దన్ రెడ్డి చెంతకు చేరడంతో ఆయన క్యాడర్ మొత్తం అయోమయానికి గురైంది. అంతేకాకుండా అసెంబ్లీ ఎన్నికల్లో కూచుకుల్ల దామోదర్ రెడ్డిని, ఆయన కుమారుడు రాజేష్ రెడ్డిలను తీవ్రంగా దూషించడం, వారి ఓటమికి కోసం నాగం చేసిన ప్రయత్నాలు కాంగ్రెస్ కార్యకర్తలు ఆయనపై ఉన్న సానుభూతి కోల్పోయేలా చేసిందట. ఆ ఎన్నికల్లో తాను మద్దతు పలికిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి మర్రి జనార్దన్ రెడ్డి ఓటమి పాలు కావడంతో నాగం పొలిటికల్ కెరీర్ మరింత ప్రశ్నార్థకంగా మారింది.
మొత్తానికి రెండు రాష్ట్రాల్లో ఓ వెలుగు వెలిగిన నేత తాను తీసుకున్న ఒక్క తొందరపాటు నిర్ణయంతో తనతో పాటు తన కుమారుడి రాజకీయ భవిష్యత్తును కూడా ప్రశ్నార్థకం చేశారనే టాక్ వినిపిస్తోంది. మరి ఆ తప్పిదాన్ని సరిదిద్దుకునే అవకాశం మళ్లీ నాగంకు దక్కుతుందా? వయసు మీరిన ఆయన తన కుమారుడి భవిష్యత్తు కోసమైనా మరో కొత్త నిర్ణయం తీసుకుంటారా? వేచి చూడాలి.